నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఇప్పుడు చాలా శక్తివంతమైన వా- అమ్మవారి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయండి. అంటే దుర్గా నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో మనం వారాహి అమ్మవారిని తలుచుకొని ఒకే ఒక నిమ్మ దీపాన్ని, ఇంతవరకు కూడా మన ఛానల్లో చెప్పలేదండి, ఇప్పుడు తెలియజేస్తున్నాను. నిమ్మ దీపాన్ని కనుక మనం వెలిగిస్తే ఎన్ని కష్టాలున్నా కూడా వెంటనే తీరిపోతాయండి. అలాంటి నిమ్మ దీపాన్ని మనం ఎలా వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగించుకుంటే బాగుంటుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో ఉచితంగా జ్యోతిష్యం అనేది చెబుతున్నారండి. అంటే అండి, ఉచితంగా అని అంటే మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా దాన్ని ఎలా పరిష్కరించుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని మీకు ఉచితంగానే తెలియజేస్తారు. ఆ తర్వాత సమస్యలను బట్టి మీకు ఎలాంటి పరిష్కారానికి ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఆయన మనీ తీసుకుంటారనమాట. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయితే కనుక మీకే తెలుస్తుందండి. ఇంకా ఆయన ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ ఇలాంటి సమస్యల్ని కూడా ఆయన పరిష్కరిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు జరుగుతున్న సమయంలో చాలా చాలా శక్తి అనేది మనకు ఉంటుందండి. ఈ తొమ్మిది రోజులు కూడా, అంటే పన్నెండవ తారీఖు వరకు కూడా మనకి చాలా శక్తివంతమైన రోజులు అనమాట. నిజంగా మనకి వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా అండి, మన అమ్మవారిని తలుచుకొని నిజంగా మనకి నవరాత్రులు అని అంటే దుర్గా అమ్మవారికి కానీ, లేదంటే కనుక లలిత అమ్మవారికి కానీ, ఈ అమ్మవారికి మటుకి మనం పూజలు చేయాలి అని ఏమీ లేదండి. నవరాత్రుల సమయంలో అమ్మవారికి, వారాహి అమ్మవారు కూడా లక్ష్మీ స్వరూపమే కాబట్టి మీరు అమ్మవారిని తలుచుకొని ఒకే ఒక నిమ్మ దీపాన్ని కనుక వెలిగించగలిగితే నిజంగా అండి, ఎలాంటి కష్టం ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్నానక్క, నా కష్టం తీరలేదు అని అనుకున్న వాళ్ళు ఒకే ఒక నిమ్మ దీపాన్ని మటుకు వెలిగించి చూడండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైన నిమ్మ దీపం అండి. సాధారణంగా వారాహి అమ్మవారికి పంచమి తిథుల్లో కానీ అష్టమి తిథుల్లో కానీ గుడి దగ్గర అండి, వారాహి అమ్మవారి గుడి దగ్గర చాలామంది కొబ్బరికాయలతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారండి. అంటే కొబ్బరిని కొబ్బరికాయని పగలగొట్టి రెండు చెక్కలుగా చేస్తాం కదా, ఆ చెక్కల్లో నెయ్యిని పోసి దీపాలను వెలిగిస్తూ ఉంటారనమాట. అసలు పంచమి తిథికి ఇలాంటి దీపాలండి, అంటే ఇప్పుడు చూసారు కదా మీరు కొబ్బరి ఇలా చిప్పలో మీరు ఇలాగా ఒక్క దీపం వెలిగించినా కూడా చాలన్నమాట. అమ్మవారికి చాలా విశేషం అండి కొబ్బరి దీపం కానీ, గుమ్మడికాయలతో దీపం కానీ, ఇలా నిమ్మకాయతో దీపం అనేది కూడా ఇక్కడ మనకి చెన్నైలో నిమ్మ దీపం అనేది కూడా చాలా సాధారణంగా అందరూ కూడా మంగళవారం శుక్రవారం నాడు అమ్మవారి గుడికి వెళ్ళి మనం వెలిగించడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి రాబోయే మంగళవారం నాడు మీరందరూ కూడా అండి ఒకే ఒక నిమ్మ దీపాన్ని వెలిగించి చూడండి ఫ్రెండ్స్. అని నిజంగా అండి, నిమ్మ దీపము అనేది ఎందుకోసం మనం వెలిగిస్తున్నాము అని అంటే కనుక మనకి ఉన్న చేదండి, చేదంటే మనకి జీవితంలో చేదు విషయాలు ఉంటాయి కదా, అంటే కష్టాలనేది కూడా చెప్పచ్చు, సమస్యలన్నీ కూడా చెప్పచ్చు. అలాంటి సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని అంటే కనుక ఆర్థిక ఇబ్బందులు కానీ, లేదంటే కనుక కుజదోషం కానీ, కుజదోషం ఎవరైతే ఉందో వాళ్ళకి త్వరగా పెళ్ళిళ్ళు కాలేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కానీ ఇలాంటి నిమ్మ దీపాన్ని వెలిగించవచ్చండి. మీరు ఇంకా నిమ్మ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అని అంటే మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ వెలిగిస్తాం. ఈ నవరాత్రుల సమయంలో వెలిగించుకున్నా సరే, లేదంటే మీరు మళ్ళీ వచ్చే మంగళవారం నాడు, ఎప్పుడు మంగళవారం, ఇప్పుడు రాబోయే మంగళవారం నాడు వెలిగించుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒకే ఒక నిమ్మకాయతో నిమ్మ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి అనేది కూడా చెబుతానండి. ఇంకా రాహుకాలంలో ఈ నిమ్మ దీపాన్ని వెలిగించాలండి. మీకు రాబోయే మంగళవారం నాడు రాహుకాలం అనేది ఎప్పుడు వస్తుంది అనేది చూడండి ఫ్రెండ్స్. చూసి మీరు ఆ టైంలో కనుక గుడికి వెళ్ళి వెలిగించుకోవాలండి. ఎప్పుడు కూడా మనం ఇలాగా నిమ్మ దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు, గుళ్ళో వెలిగించుకుంటే మంచిది. అంటే అండి మనం వారాహి అమ్మవారి గుడికి వెళ్ళే దీపారాధన చేయాలి అని ఏమీ లేదండి. మీరు మామూలుగా ఈ నవరాత్రుల సమయంలో అమ్మవారి గుడికి వెళతారు కదా, అమ్మవారి గుడిలోనే వెలిగించాలి. అది కూడా శుక్రవారం కానీ లేదంటే మంగళవారం నాడు కానీ రాహుకాలం అనేది టైం ఉంటుందండి. ఆ రాహుకాల సమయంలో కనుక మీరు ఇలాంటి ఒక దీపాన్ని వెలిగించి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయి. అంటే అండి ఒకే ఒక నిమ్మకాయని తీసుకోండి ఫ్రెండ్స్. పసుపు కలర్లో ఉన్న ఒక నిమ్మకాయని తీసుకోండి. అమ్మవారి గుడికి వెళతారు కదా, అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఇచ్చినా సరే, లేదంటే కనుక మీరు మామూలుగా కొనైనా సరే కొట్లో నుంచి కొనైనా తీసుకువెళ్ళచ్చు. మీ ఇంట్లో చెట్లు ఉంటే కనుక ఒకే ఒక నిమ్మకాయని తీసుకువెళ్ళండి. అది మధ్యలో కోసి రెండు భాగాలుగా కోసి చక్కగా దాంట్లో గింజలు అదంతా కూడా పిండేసేసి పూర్తిగా తీసేయండి. తీసేసి వెనక్కి తిప్పేసేయాలండి పూర్తిగా, అంటే డిప్పల్లాగా అయిపోతాయి కదా, అలాగా పూర్తిగా వెనక్కి తిప్పేసేసి మీరు ఒక్క నిమ్మకాయని కోస్తే రెండు బద్దలు వస్తాయి కాబట్టి అవి రెండు చెక్కలు కూడా మీరు వెలిగించవచ్చు అనమాట. రెండు దీపాలు అవుతాయి కదా, అలాగా రెండు దీపాలుగా వెలిగించుకోవచ్చు. ఆ దీపాలని కింద మనం ఏదైనా ఒక తమలపాకైనా సరే ఏదైనా పెట్టి, లేదంటే కనుక ఒక చిన్న ప్లేట్ కానీ, స్టీల్ ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ మీరు ఇంట్లో ఇంచే తీసుకువెళ్ళండి. ఎందుకంటే గుడిలో వెలిగిస్తున్నాం కాబట్టి ఇంట్లో ఇంచే మనం ఒక చిన్న ప్లేటు ఏదైనా సరే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకువెళ్ళండి. లేదంటే ఒక రెండు తమలపాకులు కింద పెట్టి దాని మీద కొంచెం బియ్యాన్ని పోసి ఈ నిమ్మ చెక్కలన్నీ పెడితే కనుక నిలబడతాయండి. మనకి ఏమీ కూడా అంటే కదలకుండా ఉండడానికి బాగుంటుంది. అది కూడా బియ్యం మీద వెలిగిస్తే కనుక చాలా అదృష్టం అండి. మనకి గుమ్మడికాయ దీపం కానీ కొబ్బరికాయ దీపం కానీ బియ్యాన్ని కింద పోసి దాని మీద వెలిగిస్తూ ఉంటారండి ఈ వారాహి అమ్మవారికి. అలాగే మీరు కొంచెం ప్లేట్లో బియ్యాన్ని పోసి ఒక నిమ్మకాయని కోసి రెండు చెక్కలుగా ఇలా చేసేసి పూర్తిగా నిమ్మకాయని వెనక్కి తిప్పేసి దాంట్లో మీరు ఒత్తులను తీసుకువెళ్తారు కదా, దూదుతో చేసిన ఒత్తులను తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించుకొని అమ్మవారి గుడిలో వెలిగించరండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా అదృష్టం అండి. మీ కష్టాలన్నీ కూడా చేదు విషయాలు మీ ఇంట్లో మీ లైఫ్లో జరిగిన చేదు అనుభవాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మర్చిపోయి చక్కగా సంతోషంగా ఉండాలి. అక్క నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నా అప్పులు తీరటం లేదు అని అనుకున్న వాళ్ళు ఈ వారాహి అమ్మవారికి తలుచుకొని ఇలాగ నవరాత్రుల సమయంలో ఒకసారి గుడికి వెళ్ళి దీపాన్ని వెలిగించి చూడండి ఫ్రెండ్స్. అది కూడా రాహుకాలంలో వెలిగించుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే అమ్మవారి దగ్గర ఒక నిమ్మకాయని పెట్టి ఇమ్మనండి. ఎలాగ గుడికి వెళుతాం వెళతాం కాబట్టి అమ్మవారి పాదాల దగ్గర ఒక నిమ్మకాయని పెట్టిస్తే అది తీసుకొచ్చి మీరు ఇంటి దగ్గర ఒకే ఒక నిమ్మకాయనండి మీరు దారంతో అంటే సూదితో గుచ్చి దారాన్ని ఎక్కించుకొని మీరు ఒక నిమ్మకాయని గుమ్మానికి కట్టండి. ఇంకా ఇంకొక నిమ్మకాయ మీరు ఎన్ని ఒక రెండు మూడు నిమ్మకాయలు పెట్టిమన్నా కూడా పెట్టిస్తారు కాబట్టి ఒకటి గుమ్మానికి కడితే మంచిది. ఇంకొకటి ఇంటికి తీసుకొచ్చి మీరు జ్యూస్ లాగా కానీ లేదంటే లెమన్ రైస్లో కానీ ఏదన్నా సరే ఒక ప్రసాదంగా మీరు కలుపుకొని అందరూ ఇంటిల్లపాది కూడా తింటే కనుక చాలా మంచిదండి. అలా చేయండి. లేదు మేము గుడికి వెళ్ళడానికి కుదరలేదక్క అని అనుకున్న వారు మీరు ఇంట్లోనే అమ్మవారి ముందు ఏ అమ్మవారి ముందైనా సరే ఒక నిమ్మకాయని పెట్టి ఆ నిమ్మకాయని మీరు ఇంట్లో వాడి చూడండి ఫ్రెండ్స్. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఎక్కువగా ఉంటుందండి ఈ నిమ్మకాయకి. ఆ నిమ్మకాయకు ఉన్న శక్తి అంతా కూడా మనకి వస్తుందన్నమాట. ఒక మంచి ఎనర్జీ అనేది మనకు వస్తుంది కాబట్టి అలా అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మీరు ఇంట్లో వాడుకొని చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి అద్భుతాలు, మీ సమస్యలన్నీ కూడా తీరడానికి ఈ ఒక్క నిమ్మకాయ దీపం అనేది చాలండి. ఇంకా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఈ నవరాత్రులన్నీ కంప్లీట్ అయ్యేలోపు మనకి కష్టం తీరిందా లేదా అనేది కూడా మీరు గమనించగలుగుతారండి. చివరి రోజుల్లో అండి దసరా రోజున పదవ రోజున నిజంగా అమ్మవారు మన కష్టాలు తీర్చకుండా వెళ్ళనే వెళ్ళరండి. అందువల్ల ఖచ్చితంగా మన సమస్యలు తీరడానికి మంచి అవకాశాలు ఈ రోజులన్నీ కూడా మనం ఏదైతే మనం చేయగలమో మనం అన్నీ కూడా మన వల్ల అయిన విషయాలన్నీ కూడా మనం ప్రయత్నిద్దాము. ఆ వారాహి దయ వల్ల ఇంతవరకు తీరని కష్టాలన్నీ కూడా అందరికీ తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా అంతేకాకుండా అండి మీ ఫ్రెండ్స్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారండి. ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.